అప్పుడు సర్టిఫికెట్ వాలంటీర్ తెచ్చి ఇచ్చేసేవాడు ఇరవై నాలుగు గంటలు తిరిగితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది రావట్లేదు.
హ్మ్.
కాబట్టి ఆ వ్యవస్థలు క్రమంగా పక్కకి పోయేటట్టు కనబడుతుంది.
అంటే మళ్ళీ పంచాయతీ ఆఫీసులు, మీ సేవా కేంద్రాలు ఇవన్నీ యథావిధిగా వచ్చేస్తాయి.
మున్సిపాలిటీలు, కార్పొరేషన్
మున్సిపల్ ఆఫీసులు ఇవన్నీ యథావిధిగా వచ్చేస్తాయేమో. ఉచితాల విషయంలో ప్రధానంగా ఇప్పుడు రేపు ఆహ్, ఇసక ఉచిత పంపిణీ. గతంలో ఇసక పంపిణీకి సంబంధించి jagan సర్కార్ చేసిన తప్పేంటి?
అంటే వాళ్ళు ఆ రేటు పెట్టడం తప్పు.
హ్మ్.
నాలుగు వందల యాభై రూపాయలు పెట్టాడు టన్ను, ఆ రేటుకు తప్పు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ రేటుతో పైన లారీ పదివేలకు మించకుండా ఉండి ఉండాలి.
అవును. హ్మ్.
లారీ వాళ్ళ మీద ఇతనికి కంట్రోల్ లేదు.
హ్మ్.
అప్పుడు ఏం చేయాలి? లారీ వీళ్ళే తీసుకుని అన్న పెట్టాలి.
హ్మ్.
ప్రభుత్వం తరపున, డిపార్ట్మెంట్ తరపున తీసుకుని, మైనింగ్ డిపార్ట్మెంట్ తరపున నువ్వు బుక్ చెయ్యి, నీ ఇంటికి పదిహేను వేలకు లారీ వచ్చేస్తుంది ఇసుక అని చెప్పాలి.
హ్మ్. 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 హ్మ్.
అట్లా కాకుండా అది మాకేం సంబంధం లేదు, తాంబూలాలు ఇచ్చేసాం తనుజా ఉండి అన్నట్టు రేటు పెట్టేసాం అయిపోయిందన్న.
అవును. హ్మ్.
ఓ లారీ విజయవాడ నుంచి వైజాగ్ హైదరాబాద్కి ఎంత అవుతుంది సరుకు సామాన్ తీసుకెళ్తే?
అవును. హ్మ్.
పదివేలు అవుతుంది, పదిహేను వేలు అవుతుంది.
అవును. పదిహేను వేలు పని అవును.
కానీ బెజవాడ నుంచి గుంటూరుకి ఇసుక తీసుకొస్తే ప నలభై వేలు అవుద్దా?
అవును. నలభై వేలట. హ్మ్.
అంటే ఏంటి అక్కడ పేరుకి గవర్నమెంట్కి ఇస్తుందేమో మూడు వేల రూపాయలు రేటు, లారీకి అయ్యే ఖర్చు పదివేల రూపాయలు, మిగతాదంతా మధ్యలో వాడు తింటున్నాడు, బ్రోకర్ తింటున్నాడు.
హ్మ్. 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 కానీ ఇసుక మీద అంత క్రైసిస్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అసలప్పుడు?
నాకు తెలిసి క్రైసిస్ అయితే లేదు అప్పుడు.
అంటే ఇసకైతే రీచ్‌ల దగ్గర బానే ఉంది. టన్నులు టన్నుల ఇసుక. కానీ సామాన్యుడికి అందే విషయంలో మాత్రం అదొక ఏదో అంటారు కదా! వరప్రసాదంలాగా అయిపోయిందని.
ఎందుకు అవుతుంది?
హ్మ్.
సామాన్యుడికి ఇసుకతో ఏం పని?
హ్మ్. అదే భవన నిర్మాణం కానీ ఇంక వాళ్ళకి సామాన్యుడనే ఏముంది?
ఎవరి నిర్మాణం ఏందో ఎవరు చేస్తారు? సామాన్యుడు చేస్తాడా?
హ్మ్. అంటే చిన్న ఇల్లు కట్టుకోవాలన్నా ముప్పై వేలు నలభై వేలు పెట్టి ఒక ఆహ్, ట్రక్ ఇసుక కొనుక్కోవాలంటే సాధ్యం అవుద్దా?
ధనవంతుడే కదా చేసేది. అదే చెప్తున్నా, అక్కడే రేటు తేడా వచ్చింది అంటున్నా.
హ్మ్. హ్మ్.
తేడా వచ్చినట్టుంది, అది సామాన్యుడితో లింకప్ చేయొద్దు ఇసుక.
హ్మ్.